ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా మీరందరూ భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుని పూజించి ఆ యొక్క మహాశివరాత్రి జాగరణలో పాల్గొని ఆయన కృపకు పాత్రులు కావాలని కోరుకుంటా ఉన్నాం. మీకు మీ జీవితంలో, మీ వ్యాపారంలో, మీ ఉద్యోగాల్లో, మీ మీ వృత్తుల్లో ఆ యొక్క మహాదేవుని ఆశీస్సులు మీకు ఉండాలని, తద్వారా మీ యొక్క వృత్తి, వ్యాపారం, జీవనం, జీవితం అన్నీ కూడా, మీ కుటుంబాలన్నీ కూడా మంచి శాంతి ఆరోగ్యాలతో ఆ యొక్క అభివృద్ధిలో ముందుకు సాగాలని ఆ పరమశివుని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే మీ అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ యొక్క పరమశివుని ఆశీస్సులు మీకు ఉండాలని చెప్పి కోరుకుంటాం. జై హరి ఓం, ఓం నమ శివాయ.